ఈ టెలిఫోన్ టాక్ ఈ కాంగ్రెస్ ఏదో ఒకటి లేకపోతే వాళ్ళు కాల కాలక్షేపం చేయడానికి చేస్తున్న డ్రామాలు ఇవి. ఏ ఒకప్పుడు మేడిగడ్డ అని, ఇంకొప్పుడు ఇంకోటి అని, ఏదో వాళ్ళు చేయాల్సిన ప్రామిసులు నెరవేర్చకుండా, వాళ్ళు చేయాల్సిన పనులు చేయకుండా దాన్ని ప్రజల్ని డైవర్ట్ చేయటం కోసమని తీసుకొస్తున్న అంశాలు. ఫోన్‌ట్యాపింగ్, వాళ్ళు ఎవరో వీళ్ళ పేర్లు అపోజిషన్ లీడర్ల పేర్లు చెప్పారు, అవి చెప్పారు, అది జరుగుతుందయ్యా? జరగదా? వాస్తవం కాదు. ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది. మీ ప్రభుత్వం చేయలేదా గతంలో? ఇప్పుడు చేయరా రేపు? ఇప్పుడు రో భట్టి విక్రమార్క మూమెంట్స్ని మీ రేవంత్ రెడ్డి ఫాలో చేయట్లేదా? కేంద్ర ప్రభుత్వం ట్యాపింగ్ చేయట్లేదా? ట్యాపింగ్ అనేది, ఫోన్‌ట్యాపింగ్ అనేది చేస్తారు ప్రభుత్వాలు. ఎందుకు చేస్తారు? రకరకాల కారణాల వల్ల చేస్తారు. టెర్రరిస్ట్ యాక్టివిటీస్ పట్టుకుంటానికి, మావోయిస్ట్ యాక్టివిటీస్ని పట్టుకుంటానికి, దొంగల్ని, హత్యల్ని, హంతకుల్ని పట్టుకుంటానికి, ఈ అలాగే రా రాజకీయ కుట్రలు చేసేవాళ్ళని, రాజకీయ కుట్రలు చేయడానికి, సమాజంలో అల్లర్లు సృష్టించడానికి, విధ్వంసాలు రచనలు చేసే కోవటం చేసేవాళ్ళని చేయటం చేస్తారు. రాజకీయాలు రాజకీయ నాయకులు చేయకూడదంటే రాజకీయాల్లోనూ ఇలా విధ్వంస రచనలు చేసేవాళ్ళు ఉన్నారు, దాష్టికాలు చేసేవాళ్ళు ఉన్నారు, హంతకులు, రౌడీలు కూడా ఉన్నారు రాజకీయాల్లో. రాజకీయాలు శుద్ధపూసలు కాదు, మేమంతా శుద్ధపూసలు మా మీద పెడతారంటే ఎస్, రాజకీయ పార్టీలు అన్ని పార్టీలను శుద్ధపూ ఎవ్వడూ శుద్ధపూసలు లేరు. అవసరమైతే హత్య చేయడానికి రెడీనే, అవసరమైతే రౌడీ చేయడానికి రెడీనే, అవసరమైతే సమాజంలో విధ్వంసం సృష్టించడానికి కార్యక్రమం నిర్వహించడానికి రెడీ. అందుకని చేస్తారయ్యా. మీరు ఎలాంటి విధ్వంసానికి ప్లాన్ చేస్తున్నారో, సమాజాన్ని ఇబ్బంది పెట్టేసి విధ్వంసాన్ని మీ ఏ అల్లరికి ప్లాన్ చేస్తున్నారో, ఏ ధర్నాకి ప్లాన్ చేస్తున్నారో, అన్ని అశాంతి పుట్టించడానికి, ప్రజలకు ఇబ్బంది పెట్టడానికి ఏం పుట్టిస్తున్నారో, ఏ ప్రభుత్వాన్ని కూలదోయటానికి ఎలాంటి విధ్వంసపు దానికోసం చేస్తారు. మీరు రాజకీయాలు ఉంటే చేయకూడదా? మీరు రాజకీయాలు ఉంటే అబౌది ఇలానా? రాజకీయాలు ఉన్న వాళ్ళ మీద ఎవరి మీదైనా చేస్తారు. మీరు చేయరా ఇప్పుడు? మీ ప్రభు మీ కాంగ్రెస్ ప్రభుత్వం బెంగళూరులో చేయట్లేదా? చేయట్లేదా? బయటకు వస్తానే కదా. ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది. చేస్తే రాజకీయ నాయకులు చేస్తే తప్పు అంటే ఎట్లా? రాజకీయ నాయకులు పరిశుద్ధంగా ఏం లేరు, ఏ పార్టీను పరిశుద్ధంగా లేరు. ప్రతి పార్టీలో హంతకులు ఉన్నారు, రౌడీయిజం చేసేవాళ్ళు ఉన్నారు, విధ్వంస రచన చేసే మహానుభావులు ఉన్నారు, అలజడి సృష్టించే అలజడి సృష్టించే కార్యక్రమాలు నిర్వహించడానికి ప్లాన్ చేసే దుర్మార్గులు ఉన్నారు రాజకీయాల్లో. కనుక రాజకీయాల్లో అలాంటి ఏమైనా జరుగుతున్నాయేమో, అలాంటి రచన విధ్వంస రచన ఏమైనా జరుగుతుందేమో, అలాంటి అరాచకాలు సృష్టించడానికి ఏమైనా కార్యక్రమాలు ప్లానింగ్ జరుగుతున్నాయేమో, అప్రమత్తంగా ఉండాలి. అయిపోయినాక కాదు కదా, అప్రమత్తంగా ఉండాలి. అందుకని ప్రభుత్వాలు చేస్తే తప్పేంటి? నేనని మీరు చేశారు చేశారని చెప్పి ఏమి మాట బయటకు వచ్చి ప్రోడక్ట్ బయట పెట్టండి. ఇదిగో ఈ ఈ వా ఈ వాదన ఈ సంభాషణ జరిగింది, ట్యాప్ చేశారు ట్యాప్ చేశారు ట్యాప్ చేస్తారు. It's not wrong. ట్యాపింగ్లో ఏ విషయాలు బయటకు వచ్చింది, వాళ్ళు మాట్లాడుకుని ఏ విషయాలు మాట్లాడుకున్నారు, ఈ మాటల వల్ల ఒక మంచి జరగాల్సింది చెడిపోయిందా లేదా ఒక చెడు ఆగిపోయిందా అది చెప్పండి. మీరు బా ఏం మాట్లాడుకున్నారో బయట పెడితే దాన్ని బట్టి ఆ మాటలు ఆ ట్యాపింగ్ వల్ల మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో తెలుస్తుంది. ఊరు నేను చెప్పకుండా tapping tapping is responsibility of the government. A government అయినా చేస్తుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు చేయకూడదంటే తప్పు. రాజకీయ నాయకుల్లో బయట సొసైటీలో ఉన్న ఉన్న కన్నా దారుణమైన వ్యక్తు వ్యక్తులు ఉన్నారు. ఆ దారుణ అవసరం హత్య చేయడానికి సిద్ధపడే రాజకీయ నాయకులు ఉన్నారు. ధర్నాలు చేసి అల్లరి చేసి పెట్రోల్ పోసి తగలబెట్టి కొట్లు కొట్లు షాపింగ్ మాల్లు తగలబెట్టి అంత విధ్వంసం చేయగలిగిన విధ్వంస రచన చేయగలిగిన మహానుభావులు ఉన్నారు రాజకీయాల్లో. రాజకీయాలు ఏమో అందరూ చాలా జెంటిల్మెన్స్ అని అంటానికి లేదు. కనుక అలాగూ అన్ని పార్టీలో ఉన్నారు, అన్ని పార్టీలో రౌడీలు ఉన్నారు, హంతకులు ఉన్నారు, ఘోరమైన విధ్వంసాలు సృష్టించగలిగిన వ్యక్తులు ఉన్నారు. కనుక ట్యాప్ చేస్తే తప్పే లేదు, ట్యాప్ చేయాలి. కానీ నేను అందుకనే మీరు ఆ ట్యాపింగ్ ఇన్ జరిగి ట్యాపింగ్ చేయటం వల్ల జరిగిన నష్టమా లాభమా ఆ సంభాషణ బయట పెట్టింది ప్రజలు నిర్ణయిస్తారు. ఈ సంభాషణ వల్ల మంచి జరిగిందా చెడు జరిగిందా, అది పెట్టకుండా ఉన్న ట్యాపింగ్ ప్రజల్ని డైవర్ట్ చేయడానికి, ప్రజల్ని మభ్య పెట్టడానికి మీరు హామీలు ఆరు హామీలు అన్నీ అన్నీ అబద్ధాలు, ఏ హామీ నెరవేర్చలా, ఏ హామీ జరగట్లా. వాటర్ కరెంటు పోతుంది, ఏనాళ్ళు పదేళ్ళుగా కరెంటు పోవటం అనేది ప్రజలు చూడలే. ఇవాళ కరెంటు పోతుంది, మాట వెళ్తే కరెంటు పోతుంది, నీటి అద్దడి వచ్చేసింది, నీరు నీ వాటర్ స్కార్సిటీ వచ్చేసింది. ఈ ఐదారు నెలల్లోనే మీకు చేతకల పరిపాలన, మీకు మేనేజ్మెంట్ చేయ తెలియట్లా. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి ముఖ్య మంత్రిగా కూడా పనిచేయకుండా సడన్గా ముఖ్యమంత్రి అయ్యాడు, ఏమీ తెలియదు. సో మిగతా ఇతరుల ఇప్పుడు వీళ్ళ కార్యక్రమం అంతా, కాంగ్రెస్ కార్యక్రమం అంతా డబ్బు కూడబెట్టడం, డబ్బులు మూటలు వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి మూటలు లాగటం, ఢిల్లీకి పంపించుకోవడం, ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఈ పరిపాలన విషయంలో అబద్ధాలని ప్రజలు డైవర్ట్ చేయడానికి ఈ అది చేశారు ఇది చేశారు, ట్యాపింగ్లో ఇవి రానియండి. ట్యాపింగ్ చేసి ఉండొచ్చు, ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఉంది.
మీరు రాజకీయ నాయకులు కానీ చేయకూడదంటే తప్పు. మీరేం శుద్ధపూసలు కాదు. మీలోనూ హంతకులు ఉన్నారు, దౌర్భాగ్య రౌడీతనం చేసేవాళ్ళు ఉన్నారు, మీలో అల్లర్లు సృష్టించి ప్రజాజీవనాన్ని అతలాకుతలం చేసే వ్యక్తులు ఉన్నారు. కనుక చేయాల్సిన అవసరం ఉంది, చేస్తారు. ఏ ప్రభుత్వం అయినా చేస్తాయి. మీరు చేస్తున్నారు ఇవాళ గుండె మీద చేసి చెట్టు చెప్పమానండి రేవంత్ రెడ్డిని, భట్టి విక్రమార్కని ట్యాప్ చేయట్లేదని, భట్టి విక్రమార్కని ఫాలో అవ్వట్లేదని, ఇవన్నీ పిచ్చి కూతలు ప్రజలు డైవర్ట్ చేయడానికి చేసే ఇంకో దౌర్భాగ్యం ఏంటంటే సోనియా గాంధీతోటి రాష్ట్ర అవతరణ ఫంక్షను. ఏమన్నా సోనియా గాంధీకి కాంగ్రెస్కి తెలంగాణకి ఏమన్నా సోనియా గాంధీ కదా పదేళ్ళు తొక్కిపెట్టి తొక్కిపెట్టి ఆఖరి రోజుల్లో గతి లేక చేసింది సోనియా గాంధీ కదా. సోనియా గాంధీతో పిలిచి ఆవిడ ముఖ్య అతిథి. తెలంగాణని వ్యతిరేకించింది మీ కాంగ్రెస్ కదా మొదటి నుంచి. తెలంగాణ వ్యక్తులను వ్యతిరేకించింది, తెలంగాణ మూమెంట్ని వ్యతిరేకించింది. నేను బతికుండగా తెలంగాణ ఏమైనా రానివ్వనని వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పి మీ తెలంగాణలో ఎందుకు అడుగు బయటికి పోండి, మీ దిక్కునతో చెప్పుకోండి తెలంగాణ వాళ్ళని అవమానించిన మీ కిరణ్ కుమార్ రెడ్డి, పివి నరసింహరావు తెలంగాణ వ్యక్తి అంత ప్రైమ్ మినిస్టర్ అయితే ఆయన గౌరవించకుండా, తెలంగాణ నుంచి వెళ్ళి దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయితే ఆయన గౌరవించకుండా అవమానించి ఆయన శవాన్ని కూడా ఏఐసీలోకి ఎంటర్ అవనివ్వకుండా ఆయనకి ఆయన పార్థివ స్థలాన్ని పా పాతి పెట్టడానికి స్థలం కూడా కేటాయించకుండా దౌర్భాగ్యం చేసింది మీ మీ కాంగ్రెస్ కాదు. అంజయ్య గారు లాంటి వ్యక్తిని తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి అయిన అప్పుడు జాయింట్ అయిన తెల ఈ ఈ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి అయిన ఆయన్ని నిండు ఎయిర్పోర్ట్లో అందరి ముందు అవహేళన చేసి తిట్టి అసహ్యంగా ఆయన కించపరిచింది మీ రా రాజీవ్ గాంధీ కాదు. మీరు ఏనాడు తెలంగాణ వ్యక్తిని గౌరవించలేదు, తెలంగాణ వాదాన్ని గౌరవించలేదు, తెలంగాణ సంస్కృతిని గౌరవించలేదు, తెలంగాణ యాస భాష గోసని విలువ ఇవ్వలేదు. మీరు సోనియాని పిలిచి తెలంగాణ సిగ్గు సెర ఉండదు. తెలంగాణ ఆత్మ ఘోషిస్తుంది, తెలంగాణ ఆత్మ బా బాధపడుతుంది, వేదన పడుతుంది, దౌర్భాగ్యం. ఇది వీళ్ళు చేసే పనులు. వీళ్ళు పైగా ఏదో ఈ దాన్ని డైవర్ట్ చేయటం కోసమని ఇవన్నీ.